లిక్కర్ స్కామ్ కేసులో ఆంధ్రప్రదేశ్ ప్రజానికం ఎవరిని నమ్ముతున్నారు? జగన్ని, చంద్రబాబుని? ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. వీడియో లాస్ట్ దాకా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. బట్ కామెంట్ కంపల్సరీ చేయండి. సర్వే చేస్తున్నాము, ఈ లిక్కర్ స్కామ్ అనేది జనం నమ్ముతున్నారా లేదా అని సర్వే చేస్తున్నాము. ఈ సర్వే పెద్ద పెద్ద వాళ్ళ వరకు వెళ్తుంది, జగన్ చంద్రబాబు వరకు కూడా వెళ్తుంది. సో కంపల్సరీ కామెంట్ చేయండి. లిక్కర్ స్కామ్లో ఏపీ ప్రజలు ఎవరు నమ్ముతున్నారు? జగన్ నమ్ముతున్నారు, చంద్రబాబు నమ్ముతున్నారు? కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనం సృష్టించిన లిక్కర్ స్కామ్ కేసు ఒక కట్టుకథని, అంతా పూర్తిగా కల్పితమని ఆరోపించారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. జగన్ వైసీపీ ఇమేజ్ని దెబ్బతీసేందుకు, పార్టీ నాయకులను వేధించేందుకు ఈ కేసును సృష్టించారని విమర్శించారు. రీసెంట్గా చెవిరెడ్డి అనుచరుడు ఉన్నటువంటి వీడియో బయటికి రావడం మీద ఆయన స్పందించారు. ఈ వీడియో కూడా అసలు విషయాన్ని పక్కదారి పట్టించడంలో భాగమేనని అన్నారు అంబటి. వీడియోలో కనిపిస్తున్నటువంటి రెండు వేల నోట్ల కట్టలే ప్రభుత్వ కుట్రకి నిదర్శనమని పేర్కొన్నారు. ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు మేలో జరిగితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై మూడు మే నాటికే రెండు వేల నోట్లు చలామణి ఉపసంహరించుకుందని ఆయన గుర్తు చేశారు. సిట్టు బయట పెట్టిన వీడియోలో అన్ని రెండు వేల నోట్ల కట్టలే కనిపిస్తున్నాయని, దీన్ని బట్టి చెవిరెడ్డి మీద చేసినటువంటి ఆరోపణలు అబద్ధమని తెలుస్తోందన్నారు ఆయన. నిజానికి లిక్కర్ స్కామ్ కేసులో సిట్టు వద్ద ఎలాంటి ఆధారాలు లేవని, కేవలం గాలి మాటలు చెప్తున్నారని ఆరోపించారు. ఈ కేసులో భాగంగా సీజ్ చేసిన పదకొండు కోట్ల నగదు విషయంలో ఏసీబీ కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలతో ప్రభుత్వం చేసినటువంటి కుట్ర బయటపడిందన్నారు. ఒక తప్పును దాచేందుకు కూటమి ప్రభుత్వం తప్పు మీద తప్పు చేస్తోందనేటువంటి అక్రమ అరెస్టులు, ప్రచారాలతో రాజకీయ లబ్ధి పొందాలని చూస్తోందని దుయ్యబట్టారు. లిక్కర్ స్కామ్ కేసులో వైరల్ అవుతున్న వీడియోతో తమకు ఎటువంటి సంబంధం లేదని అన్నారు. ఆ వీడియో పూర్తిగా కల్పితమని, అసలు ఆ కుంభకోణం కూడా పూర్తిగా కల్పితమని, కేవలం వైసీపీ ఇమేజ్ని దెబ్బతీసి ఆ పార్టీ నాయకులను వేధించేందుకు ఈ కేసుని బనాయించారని మాజీ మంత్రి అంబటి రాంబాబు తీవ్ర ఆరోపణ చేశారు. రీసెంట్గా ఆయన మీడియాతో మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడికి సంబంధించిందంటూ ప్రచారంలో ఉన్న వీడియో అసలు విషయాన్ని పక్కదారి పట్టించే విషయంలో భాగమేనని అన్నారు. ఆ వీడియోలో కనిపిస్తున్న రెండు వేల కోట్ల నోట్ల కట్టలే ప్రభుత్వ కుట్రకి నిదర్శనమని అన్నారు. ఎన్నికలు జరిగింది రెండు వేల ఇరవై నాలుగు మేలో. రెండు వేల నోట్ల రిజర్వ్ బ్యాంక్ మే రెండు వేల ఇరవై మూడు నాటికే చలామణి నుంచి ఉపసంహరించుకుంది. ఇప్పుడు బయట పెట్టినటువంటి వీడియోలో స్పష్టంగా రెండు వేల నోట్ల కట్టలు కనిపిస్తున్నాయి. దీన్ని బట్టి ఎన్నికల్లో లిక్కర్ వ్యాపారంలో వచ్చినటువంటి డబ్బుని చెవిరెడ్డి పంపిణీ చేశారన్న ఆరోపణ అబద్ధమని వారే ఒప్పుకున్నట్టు కాదా అని అంబరి అంబటి ప్రశ్నించారు. ఈ వీడియోని లిక్కర్ కేసుకు ముడిపెట్టడం ద్వారా చంద్రబాబు వేసినటువంటి సిట్టు కుట్ర చేస్తోందని ఆయన ఆరోపించారు. ఈ కేసులో సిట్టు వద్ద ఎలాంటి ఆధారాలు లేవని, అందుకే కేవలం గాలి మాటలు చెప్తున్నారని ఆయన ఎద్దేవా చేశారు. కేసులో భాగంగా సీజ్ చేసిన పదకొండు కోట్ల నగదు విషయంలో ఏసీబీ కోర్టు ఇచ్చిన ఆదేశాలతో ప్రభుత్వ కుట్ర బయటపడిందని చెప్పారు. ఈ నోట్ల సీరియల్ నెంబర్ నమోదు చేసి ఫోటోలు తీయమని కోర్టును ఆదేశించినప్పటికీ సిట్ అధికారులు ఆదేశాలు పక్కన పెట్టి ఆధారాలు నాశనం చేసేందుకు ఆ నగదును హడావుడిగా బ్యాంకులో జమ చేశారని ఆరోపించారు. దీని మీద నిందితుల తరఫు న్యాయవాది కోర్టును ఆశ్రయించగా స్వాధీనం చేసుకున్న నోట్లను విడిగా ఉంచాలని న్యాయస్థానం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిందని గుర్తు చేశారు. కోర్టు ఆదేశాల ప్రకారం ఆ నోట్లను పరిశీలిస్తే అవి ఎప్పుడు ఎక్కడి నుంచి విడుదలయ్యాయి, ఎవరు డ్రా చేశారు, ఏంటి అనేది తేలిపోతుందని అంబటి వివరించారు. మొత్తానికి ఈ సిట్ విచారణ వ్యవహారంలో ఎవరిని మీరు నమ్ముతున్నారు? జగన్ని, చంద్రబాబుని? ఈ రెండిట్లో ఒక పదాన్ని కంపల్సరీ కామెంట్ చేయండి. ఈ సర్వే పై వరకు వెళ్తుంది.